ధైర్యం ఉన్న సత్వ ఆతది.
ఓకే.
<laughs> నిజమిరా, యేసు ప్రభు కదా కాపు.
<laughs> యేసు ప్రభు కాపాడుతాడని ధైర్యం ఉంది.
అది మరి, అది మరి. <laughs> ఇప్పుడు అంతే సత్తు లేదు బాబు, మామూలే.
ప్రైజ్ లార్డ్ అండి. ఈ మామగారు ఈ యొక్క అయ్యగారికి నానమ్మ, అంటే వీళ్ళ నాన్న వాళ్ళ అమ్మగారు. ఇంచుమించు ఈ మామగారికి 120 సంవత్సరాలు ఉంటాయి. ప్రైజ్ లార్డ్ అమ్మా. మీ పేరేంటమ్మా?
కిలో కొసాయ్.
అమ్మా, పేరేంటండి?
కిల్లో కొసాయి సార్.
కిల్లో కొసాయ్.
కిల్లో కొసాయ. Okay, okay. Maximum Telugu తక్కువ వచ్చండి, ఎక్కువ కోయ భాషలో మాట్లాడతారు. ఇక్కడ అడవి ప్రాంతాల్లో ఉండి నివసిస్తూ సేవ చేస్తున్నారు.
ఈ దేశమే తెలుగు ఉన్నది, ఆ దేశమే ఒడియా.
ఓకే.
ఒక్కొక్కటి తెలుగు. అందుకే ఇక్కడ వచ్చేసి మామూలు తెలుగు చెప్తాను.
ఓకే, కొంచెం కొంచెం తెలుగు.
కొంచెం కొంచెం.
అసలు ఈ వయసులో కూడా ఆ అడవుల్లోకి వెళ్తూ, కట్టెలు కొట్టుకొస్తూ, కట్టెలు మోసుకుంటూ వస్తూ, ప్రతి పని కూడా చేసుకుంటూ ఉంటుందండి. ఇప్పటి వరకు కూడా చాలా ఆరోగ్యంగా ఉంది. ప్రార్థన చేసుకుంటామమ్మా.
ఇది ప్రార్థన చేస్తాను బాబు, చేసుకుంటాను మా భాషతోని.
మీ భాషలోనే ప్రార్థన చేసుకుంటాం.
రాత్రి కూడా, ఈ అన్నం తినేటప్పుడు కూడా, లెగ్గినప్పుడు, పడుకున్నప్పుడు ప్రార్థన చేసి పడుకుంటాను.
Okay, okay. అన్నయ్య, ఒక మామ గురించి ఒక 5 నిమిషాలు చెప్పగలరా?
మా మామగారు అయితే మరి మా నానమ్మ, మా తాతకి నలుగురు భార్యలు సార్.
ఓకే.
నలుగురు భార్యలు. ఇప్పుడు ముగ్గురు భార్యలు ఇప్పుడు వరకు కూడా ఉన్నారు. ఒక భార్య చనిపోయింది. మా తాత అప్పుడు దొంగతనం చేసేవాడట.
అన్యులుగా ఉన్నప్పుడు.
అన్యులుగా ఉన్నప్పుడు.
ఓకే.
ఎంతో దొంగతనం చేసి చాలా మందిని మరి ఏడిపించాడు, దుఃఖపెట్టాడు, కష్టపెట్టాడు. అలాంటి జీవితాలు ఎన్నో ఉన్నాయి మా తాత జీవితంలో. అయితే అలా చేసాడు. కానీ ఒక రోజున ప్రభు తనను కూడా పట్టుకున్నాడు, మార్చాడు. మార్చిన తర్వాత ఒక సువార్తకుడుగా, సేవకుడుగా మారిపోయాడు.
తాతగారు.
తాతగారు.
అప్పటి నుంచే మీకు సేవ అనుభవం ఉంది మీ కుటుంబంలో.
ఉంది. ఆ తర్వాత ఆ దొంగతనం నుంచి మానేసిన తర్వాత సేవకుడైన తర్వాత సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. అలా చేసిన తర్వాత మా తాతగారు చనిపోయారు. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, మా నానమ్మలు ముగ్గురు ఉన్నారు. అందులో నుంచి ఇంకా ఒక ఇద్దరు సేవకులుగా తయారయ్యారు మా బాబాయిలు.
ఓకే.
అందులో నుంచి నేను ఒకడిని సేవకుడుగా వచ్చాం. మేమైతే ముగ్గురు సేవకులుగా ఉన్నాము ఒక కుటుంబంలో నుంచే. అయితే మా నాన్నమ్మ ఒకప్పుడు తాగేదండి.
మొన్నటి వరకు కూడా, అంటే ఇక 2 నెలలు 3 నెలలు అవుతుంది మానేసి. ఎంత చెప్పినా కూడా నేను తాగుడు మానలేను అని చెప్పేది. దేవుని సన్నిధికి వెళ్ళేది, ఆ త్రాగుడు నుండి విడుదల కలిగేది కాదు. ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్ ఇక్కడే మా ప్రార్థన.
ఓకే.
ఇక్కడ నేనే నడిపిస్తుంటాను సార్.
ఇక్కడే చేసుకుంటారు ప్రార్థన?
ఇక్కడే సార్.
అంటే ఈ కుటుంబం వాళ్ళు మట్టి ఇక్కడ చేసుకుంటారు ప్రార్థన.
ఇక్కడ చేసుకుంటాం.
ఓకే.
ఇక్కడ ప్రార్థన ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో మా అమ్మ కొద్దిగా అలవాట్లో ఉండింది, తర్వాత మా నాన్నమ్మ కూడా అలవాట్లో ఉండింది. ఆ అలవాట్ల నుండి విడుదల కలిగారు సార్ ఇక్కడ ఆరాధన పెట్టడం ద్వారా.
ప్రార్థనకి. ఓకే. ఓకే.
అంటే వాక్యం ఇక్కడ మైక్ సెట్ పెట్టి చేస్తాం మేము, తక్కువ మంది అయినా ఈ చుట్టుపక్కలంతా కూడా వాక్యం వినబడుతుంటుంది చక్కగా. ఆదివారం పూట ఈ విధంగా చేస్తుంటాం మైక్ సెట్ ద్వారా.
ఓకే.
చక్కగా మేము వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటాము మా ఫ్యామిలీ, మా కుటుంబంలో మాత్రమే. తర్వాత ఇక్కడ ఆరాధన.
మామగారు, మీరు ఇంత వయసులో ఉండి కూడా అడవుల్లోకి వెళ్ళి పొలం నరుకొచ్చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు మీరు అసలు?
ఇక్కడ
మీరు ఇంత వయసులో ఉన్నారు కదా, మీకు భయం ఏమి ఉండదు అడవుల్లోకి వెళ్ళి కట్టెలు కొట్టుకొస్తున్నారు?
వయసు ఇంబితన వేసిందని శివ శివ.
హోరుత నేను హజ్జి కదా వెస్క తక్కాజీ ఆడితాడ అతిస్కి అజోతికి ఇంజన్సి.
ఈ కర్రలకి వెళ్తే కూడా భయం లేదు బాబు.
భయం ఉండదు.
ఆ కాపు కూడా భయం ఉండదు బాబు. అది కర్రలకు వెళ్తే కూడా, ఆకులకి వెళ్తే కూడా నాకు గొప్ప ధైర్యం ఉన్న సత్వం అవుతుంది.
ఓకే.
నిజమిరా, యేసు ప్రభు కదా కాపు.
<laughs> యేసు ప్రభు కాపాడుతాడని ధైర్యం ఉంది.
అది మరి, అది మరి.
ఓకే. ఓకే.
అంతే కదా.
అవును.
అంతే బాబు, చెప్పాను.
ఓకే. అరుదుగా మీలాంటి వాళ్ళు కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మ. నిజంగా అండి, నేను ఇప్పుడు రియల్గా చూశాను.
బాబు.
అంటే అన్నీ తీసి పెట్టడం కూడా నాకు నచ్చదు, దాంట్లో కొన్నే తీసి పెట్టాను అనమాట.
నేను ఇప్పుడు వెళ్తున్నా, కాపుకి వెళ్తున్నాను,
మా అమ్మగారు 120 సంవత్సరాలు వచ్చినా కూడా తన బట్టలు తనే ఉతుక్కోవడం, ప్రతి పని ఇక్కడ ఇంటి చుట్టూ, ఇంటి పక్కల ఏది అశుభ్రంగా ఉన్నా సరే శుభ్రం చేసి నీట్గా ఉంచుకోవడమే ఈ మామగారు అలవాటు.
కాపుకి వెళ్తున్నాను. దేవా తండ్రి. నిజం బాబు, కాపుకి వెళ్తే కూడా సఖ్యం సాయం ఉండు, నాకేటి దగ్గర రాకుండా నీవే కాపు ఉండవాలి సక్కన నా పక్కకి నీవు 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 నీ పరిస్థితులు నేను తిరిగినాను అంటాను.
అని ప్రార్థన చేసుకుంటాం.
<laughs> అలాగే ప్రార్థన చేస్తాను, నిజమే, అలాగే ప్రార్థన చేస్తాను.
ఓకే. ఓకే.
<laughs> అసలు అలాగే ప్రార్థనకి ఇది బిస్కాజీ హోతే.
ఓకే. మరి భోజనం ఎక్కడ చేస్తారు భోజనం మీరు?
ఎవరు?
భోజనం ఎక్కడ?
ఎప్పుడు?
మీరు ఇక్కడ మనోడే పెడతారా మీకు?
ఇదిగో ఈ బాబును, ఆ బాబు, ఈ వాడి కొడుకు, నా మన్మలే పెడతారు.
మీ మనవళ్ళే మీకు చూసుకుంటారు?
చూసుకుంటున్నారు.
ఓకే.
నేను చచ్చిపోతే కూడా నా మన్మలే అన్ని చూస్తారు బాబు. నన్ను కాపుకి వగ్గాను. అది తూగుతారు కదా, అది కూడా ఈ గడ్డి జల్లేస్తాను, ఇలాగ గడ్డి తీసేస్తాను.
గడ్డి పీకేస్తారు.
పీకేస్తాను.
పొలంలో అన్ని పనులు చేసేస్తారు.
ఇప్పుడు అంతే సత్తు లేదు బాబు. మామూలే. ఇప్పుడు అంతే. ఈ కన్ను పిట్టలు కాపుకు అంతే వెళ్తాను, కానీ ఏమి పని చేయను ఇప్పుడు అంతే. చక్కని పని చేయను. ఈ <laughs> అడవికి ఉన్నది కదా, ఏదైనా కొంచెం కోతులు, <laughs> కోతులకి, పిట్టలకి అన్ని కాపుకి వెళ్తాను.
కాపలాకి వెళ్తావు, పొలంలో వెళ్తావు.
అలా
ఎక్కడికి వెళ్ళినా మీకు భయం లేదు?
భయం లేదు. 5 గంటలకి మాత్రం ఇంటికి వస్తాను.
పొద్దున్న వెళ్ళిపోయి సాయంకాలం 5ంటికి వచ్చేస్తావు.
అలాగే అలాగే బాబు, నిజం ఎక్కువ ఉన్నది పిట్టలు, ఎక్కువ ఉంది కోతులు.
Okay, okay.
అది నీకే చెప్తున్నాను.
నేను వెళ్ళొస్తాను మరి, మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తాను నిన్ను.
రా.
సరే.
ప్రార్థన చేసి నీవు వెళ్ళు.
ఓకే.
ప్రార్థన సీజన్ ఆదివారం రోజు.
ఓకే, సరేనమ్మా, సరే. వెళ్ళొస్తానమ్మా.
వెళ్ళు.
బాయ్ చెప్పు వాళ్ళకి, వాళ్ళకి బాయ్ చెప్పు.
బాయ్.
<laughs> సరే, చిన్న ప్రార్థన చేసి ముగించేసుకుందాం. మీ భాషలోనే చేసి.
ప్రార్థనకి అబ్బాయి.
ప్రార్థన చేసి, మీ భాషలోనే చేసి.
దేవా, దేపుర్తే <laughs> మాపుర్తే మా అబ్బ కాపాడవాలి తండ్రి. నీను మెసాంజము, నీను పుంజాంజము, సాయం మంజము, సక్కే మంజము, 12 జాణ ఉసోయం, 13 జాణ బర్సు హియము. నాకు ధైర్యం హిల్లా రేటు, నాకు ధైర్యం తులనారు రేపే, తాకపే, ఉగ్గపే, ఎన్న నంగ భయం హిల్ల రేటు, రాచ రోవ రేటు, పన్నవ రేటు, ఎన్న నంగ బెదిరి హియ, ఇయ్య నహ నీను నా జేచో రేజము, నా పచ్చ రేజము, సాయం మంజము. నన్ను ఎనాహి తాకి, నన్ను ఎనాహి రే, ఎల్లాహి, నా తొల్లె రేజము, నా తొల్లె మంజము. మహాపురు ఆబా, నీను మెసాంజముకో, నా ఒక్కో బిడ్డ జీ, నీను సినికియము, నీను పుంజము, నీను మెస్తాము, లా తక్కిసికే నీను తోడు మంజింజది, మధ్యాహ్నం తక్కిసికే నీను తోడు మంజింజది. అంతే కదా.